D N A జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ప్రథమ వివాహ ప్రాప్త విషయాల్ని చర్చిస్తూ వస్తున్నాం. ఇంతకుముందు పెట్టినటువంటి వీడియోలు కూడాను ఈ యొక్క వీడియో తర్వాత డిస్క్రిప్షన్లో లింకులు పెడతాము, మీరు పరిశీలించవచ్చు. ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలలో ముఖ్యంగా ఇక్కడ మూడు నక్షత్రాలని నేను తెలియజేశాను. కృత్తిక నక్షత్రము, పుబ్బ అంటే పూర్వ ఫల్గుని నక్షత్రము మరియు శ్రవణ నక్షత్రం. ఈ మూడు నక్షత్రాలలో మన ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది పుట్టి ఉన్నా వారికి ప్రథమ వివాహంగా రాబోయే భాగస్వామి ఒక అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి ఏ విధమైనటువంటి కర్మ రిజిస్ట్రీని కలిగి ఉంటారు, ఏ నక్షత్రాల్లో వారు వీరికి సూట్ అవుతారు, ఏ లగ్నాల వారు కానీ ఏ రాసుల వారు కానీ వీరికి సూట్ అవుతారు, వారి యొక్క ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ ఏమై ఉంటుంది, ఇలాంటి అంశాలని మనం చర్చిస్తూ వస్తున్నాం. అయితే సర్వసాధారణంగా సాధారణ జ్యోతిష్యం నుండి మనం తెలుసుకున్న అంశాలు ఇంతవరకు ఏమిటంటే, ఒకరు ఒక కుటుంబంలో వివాహ వయసుకు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు వారి వివాహం కొరకు ఎతుకులాటను ప్రారంభిస్తారు.
రకరకాల విధానాల ద్వారా, బంధుత్వం ద్వారా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, మ్యాట్రిమోనీ ద్వారా కావచ్చు, ఇలాగా అనేక విధాలుగా ఎన్ని దారులు ఉంటే అన్ని దారుల ద్వారా వధువుని వరుడిని ఎతకడం మొదలు పెడతారు. అలాగ వచ్చినటువంటి ఒక జాతకానికి ఒక ఐదారు జాతకాలను జతపరిచి ఇందులో ఏది సరైనది అని జ్యోతిష్యం దగ్గరికి వెళితే ఆ మహానుభావులు నక్షత్ర పొంతనాలను కానీ జాతక పొంతనాలను మాత్రమే చూసి నిర్ణయం తీసుకుంటారు. ముప్పై ఆరు పొంతనాలకి ఎన్ని పొంతనాలు వచ్చాయి, అందులో ఎక్కువ పొంతనాలు ఉన్నటువంటి వారితోనే వివాహానికి వెళ్ళడానికి వారు అంగీకరిస్తారు. కానీ మన యొక్క ప్రజలు, మన యొక్క క్లయింట్స్ ఏం చేస్తారంటే, ఇంకా వారు ఈ యొక్క భూలోకంలో నడియాడే దేవతలు కాబట్టి, వారు చెప్పింది వేదవాక్కు కాబట్టి దాని ప్రకారంగానే చేస్తారు. కానీ వారు జతపరిచి ఇచ్చినటువంటి పొంతనాల ద్వారా చేకూర్చినటువంటి మ్యాచింగ్ అది వివాహం వరకు వెళ్తుందా, లేదా నిశ్చితా నిశ్చితాంబూలంలోనే ఆగిపోతుందా, లేదా పెళ్లి పత్రికలు పంచేటప్పుడే ఆగిపోతుందా, లేదా పెళ్లి పందిరిని మాట్లాడేటప్పుడే ఆగిపోతుందా, లేదా అన్నీ కుదిరి ఇంకా పెళ్లి పీటల మీదకి వెళ్ళేటప్పటికే అక్కడ నుంచి వధువుకో వరుడికో ఏదైనా దురదృష్టవశాత్తు ప్రమాదం వాటిల్లి మధ్యలో ఆగిపోతుందా, లేకపోతే వివాహం అయినా కానీ త్వరగా వారి యొక్క పారాణి ఆరక మునిపే విపత్తు సంభవిస్తుందా, ఇలాంటి విషయాలు ఏమీ చెప్పకుండానే నేరుగా వివాహానికి వెళ్ళండి అంటారు. మధ్యలో ఎన్ని ఆటంకాలు జరిగినా అది మాకు సంబంధం లేదు, ఇది మీ తలరాత, మీ కర్మండి అని కూడా చెప్పేస్తారు. కానీ మనం ఏం చెప్తున్నాము, ఈ రెండు విషయాలకి వైవిధ్యంగా, నక్షత్ర పొంతనాలకి మరియు జాతక పొంతనాలకి వైవిధ్యంగా మూడవ డైమెన్షన్లో మనం ఏం చెప్తున్నామంటే, ఒకరు కృత్తికా నక్షత్రంలో పుట్టి ఉన్నా, ఒకరు పుబ్బా నక్షత్రంలో పుట్టి ఉన్నా, లేదా ఒకరు శ్రవణ నక్షత్రంలో పుట్టి ఉన్నా, రాశిపడి నక్షత్రము లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ బేస్ చేసుకుని మన దగ్గరకు వచ్చిన జాతకాలను పరిశీలించినప్పుడు మొదట వచ్చినటువంటి వారి జాతకము అబ్బాయిదా అమ్మాయిదా అని తెలుసుకోవడానికి టైం రెక్టిఫికేషన్ చేస్తాం. ఇది చేయకుండా మనం వివాహం చేయను చేసినప్పుడు ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఉదాహరణకి కృత్తికా నక్షత్రం ఒకటో పాదం మేషంలో ఉంటుంది. మరి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు వృషభంలో ఉంటాయి. మరి కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నప్పుడు వారిని అబ్బాయి అంటారు, లగ్న పాయింట్ లగ్న పాయింట్ పెడితే. కానీ అమ్మాయి జాతకం కృత్తికా నక్షత్రం ఒకటో పాదం కానీ తీసుకొస్తే అప్పుడు మనము సంధిలో పడింది లగ్నం కాబట్టి దాన్ని వెనుకకు భరణి నక్షత్రం నాలుగో పాదానికో లేదా కృత్తికా నక్షత్రం రెండో పాదానికో జరిపి టైం రెక్టిఫికేషన్ చేసి ఆ తర్వాత వారికి ఏడవ భావంగా వచ్చే ఆ యొక్క వన్ ఎయిటీ డిగ్రీల్లో ఉన్నటువంటి నక్షత్రాల యొక్క కర్మ రిజిస్ట్ని కనెక్ట్ చేసి మనం వారికి వివాహ జీవితాన్ని నిర్ధారణ చేస్తాం. ఇది మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా తీసుకునే నిర్ణయము, డిజైన్ ప్యాటర్న్ కూడా. అయితే దీనికి విరుద్ధంగా వాళ్ళు చేయడం వలన అది కొన్ని విపత్తులకి మరియు ఆటంకాలకి, సమస్యలకి గురయ్యి మొత్తం మీద వివాహ వ్యవస్థ చెడిపోతా ఉందని మాత్రము అనుభవిస్తున్నటువంటి వారు చెప్తే మాకు అర్థమవుతా ఉంది. ఇది మేమైతే చెప్పటంలా, కొంతమంది అనుభవిస్తున్నారు, వస్తున్నారు మన దగ్గరికి, ఇలాగైందండి, ఆ ప్రొఫెసర్ దగ్గరికి పోయినామండి, ఒక అతను ప్రొఫెసర్ అండి, ఆయన జ్యోతిష్యుడు అండి, ఇలాగే చెప్పాడు, మరి మళ్ళీ పోయి అడిగారంటే మళ్ళీ ఫోన్ ఎత్తలేదని అనేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే కృత్తికా నక్షత్రానికి, పుబ్బా నక్షత్రానికి, శ్రవణ నక్షత్రానికి వందకు వెయ్యి శాతం మన ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది పుట్టున్నా వారికి రాబోయే భాగస్వామి యొక్క వివాహ ప్రాప్త విషయాల గురించి మనం ఈరోజు డెమో క్లాస్ తీసుకుంటున్నాం. ఇది డైరెక్ట్గా మనము మీకు ఇస్తున్నటువంటి ఒక క్లాస్, ఉచిత క్లాస్. దీన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. వాళ్ళ బిడ్డలు పుట్టుంటారు, లేదా వాళ్ళ బిడ్డలకి బిడ్డలు పుట్టుంటారు, వారి జీవితంలో జరిగి ఉంటుంది కొన్ని సంఘటనలు. అలాంటప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, అయితే తర్వాత తరంలోనైనా ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి మనది ఒక అలర్ట్ మెసేజ్గా ఏ విధంగా ఉపయోగపడుతుంది. జనరల్గా ప్రపంచంలోనే వివాహ సమస్యలు, వివాహం కాకమునుపు సమస్యలు ఎవరికి జరుగుతున్నాయంటే కృత్తిక, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు, ఈ నాలుగు నక్షత్రాలు పుట్టినటువంటి వారికి సమస్య పూర్వకంగా మారుతూ ఉంది. ఒక కృత్తికా నక్షత్రంలో కానీ, పుబ్బాలో కానీ, మూలాగాను రేవతిగా పుట్టితే వారిని మనం వివాహ సంబంధాల గురించి, వివాహ ప్రాప్త విషయాల గురించి మాట్లాడేటప్పుడు మేము డిఎన్ఏ ఆస్ట్రాలజిస్ట్ మాత్రము ఒక స్పెషల్ కేసుతో తీసుకుంటాం. చాలా జాగ్రత్తగా చేస్తే తప్ప, వారికి జతపరిస్తే తప్ప వారికి వివాహ జీవితం బాగలేకుండా ఉంది. కాబట్టి ఇక్కడ ఇలాంటి విషయాలను మనం ఎలాగా చెప్తానో బాగా వినండి. ఒకరు కృత్తికా నక్షత్రంలో రాశిపడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రంగా ఉంది, అది అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు. అదేవిధంగా పుబ్బా నక్షత్రంలో ఉన్నారు, శ్రవణ నక్షత్రంలో ఉన్నారు. ఈ నక్షత్రాలను చూసేటప్పుడు ఈ నక్షత్రం వారు ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకోకూడదు అనే విషయాలు మొదట చెప్తాం. అయితే పుబ్బా నక్షత్రంలో పుట్టినటువంటి వారు ప్రపంచంలో ఎంతమంది ఉన్నా కానీ చిత్తా నక్షత్రంలో ఉన్నటువంటి వారితో వివాహం చేసుకోవద్దండి అంటాం. అలాగే శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారిని భరణి నక్షత్రం వారితో వివాహం చేసుకోవద్దండి అంటాం. ఇది మనం గమనించాలి.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఇప్పుడు ఉదాహరణకి ఒక అబ్బాయి కృత్తిక నక్షత్రంలో పుట్టారు. రాశిపై నక్షత్రము కృత్తిక, లగ్న పాయింట్ పై నక్షత్రము మృగశిర, లగ్నాధిపతి పై నక్షత్రం వచ్చి శ్రవణ నక్షత్రము అనుకుందాం. అయితే ఈ మూడు విషయాల్లో మనం ఒక రెండు విషయాలు తీసుకుంటాం. ఏది? మొదటి రాశిపై నక్షత్రము, లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రం మనం కన్సిడర్ చేయము. ఒకవేళ ఈ శ్రవణ నక్షత్రంలో పడినప్పుడు భరణి నక్షత్రం వారితో వివాహం చేసుకోకూడదు అంటాం. అలాంటి విషయాల్ని వాళ్ళు నేను చెప్పిన వీడియోని అనేకం చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు పర్టికులర్గా ఒక రాశి పడి నక్షత్రం, లగ్న పాయింట్ పడి నక్షత్రము పుబ్బా నక్షత్రంలో ఉన్నప్పుడు చిత్తా వారితో వివాహం చేసుకోకండి. అదేవిధంగా శ్రవణ నక్షత్రంలో రాశి పడి నక్షత్రం కానీ లగ్న పాయింట్ పడి నక్షత్రంగా ఉంటే బరీ నక్షత్రం వారితో వద్దని చెబుతున్నాం. అయితే మనం ఎలా ఏ విధంగా జతపరుస్తాము అనేది చూడాలి. ఈ కృత్తిక అనేది కృత్తిక ఒకటో పాదము మేషంలో ఉంటుంది. అదేవిధంగా కృత్తిక నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు వృషభములో ఉంటాయి. ఈ ఒక్క నక్షత్రం తీసుకొని వీరికి రాబోయే భాగస్వామికి ఏ గ్రహాల యొక్క కర్మ రిజిస్ట్రీ తాకడ అనేది ఉంటుందో మనం చూద్దాం. ఈ కృత్తికా నక్షత్రం మేషంలో ఉంటుంది కాబట్టి దీనికి వన్ ఎయిటీ డిగ్రీలో కనెక్ట్ అయ్యే నక్షత్రం ఏదనేది మనము తెలుసుకోవాలి. అలా తెలుసుకోగలిగితే సక్సెస్గా ముందుకెళ్ళొచ్చు. ఈ మేషానికి వన్ ఎయిటీ డిగ్రీలో ఉన్నటువంటి భావమే తుల. కృత్తికా నక్షత్రం మేషంలో ఉంటుంది. కృత్తికా నక్షత్రం మేషంలో ఉన్నప్పుడు ఒకటో పాదం ఉన్నప్పుడు దీనికి వన్ ఎయిటీ డిగ్రీలో ఎక్కడ కనెక్ట్ అవుతా ఉందంటే విశాఖ నక్షత్రము మూడవ పాదంలో కనెక్ట్ అవుతుంది. ఇది రాహు కర్మ. అదేవిధంగా కృత్తికా నక్షత్రము రెండవ పాదము వృషభంలో ఉంటుంది. ఆ దానికి వన్ ఎయిటీ డిగ్రీలో ఎక్కడ కనెక్ట్ అవుతుందంటే విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో వృశ్చికంలో కనెక్ట్ అవుతా ఉంది. అదేవిధంగా కృత్తికా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రము ఒకటి రెండుతో కనెక్ట్ అవుతుంది. అంటే ఇది సూర్యకర్మ సంబంధమైనటువంటిది. అంటే ఇక్కడ రెండు విషయాలు మనం గమనించినాం. ఒకటి వచ్చి రాహుకర్మ, రెండోది వచ్చి సూర్యకర్మ. రాహుకర్మ నక్షత్రాలు ఏమిటి? పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు. సూర్యకర్మ నక్షత్రాలు ఏమిటి? అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు. అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు. ఏడు నక్షత్రాల కలయికతో ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉన్నా వారికి ప్రథమ వివాహంగా వచ్చేవారు వీరే. ఈ ఆప్షనే, ఈ ఆపర్చునిటీ మాత్రమే, ఈ బౌండరీ మాత్రమే. ఇది మనం కనెక్ట్ చేసి చెప్తాం. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం తీసుకుందాం. ఈ పుబ్బా నక్షత్రం ఎక్కడ ఉంటుందంటే పుబ్బా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు సింహములో ఉంటుంది. అయితే ఈ సింహములో నుండి వన్ ఎయిటీ డిగ్రీలు అనేది కుంభము ఎక్కడ కనెక్ట్ అవుతుందో మనం చూడాలి. ఈ ఒకటి రెండు పాదాలు పుబ్బ ఒకటి రెండు పాదాలు శతభిష నక్షత్రంతో కనెక్ట్ అవుతుంది. శతభిష నక్షత్రము మూడు నాలుగు పాదాలతో కనెక్ట్ అవుతుంది. పుబ్బ నక్షత్రము మూడు నాలుగు పాదాలు వచ్చి ఎక్కడ కనెక్ట్ అవుతుందని చూస్తే పూర్వభద్ర నక్షత్రము పూర్వభద్ర ఒకటి రెండుతో కనెక్ట్ అవుతుంది. శతభిష నక్షత్రం అనేది రాహుకర్మ, పూర్వభద్ర నక్షత్రం అనేది సూర్యకర్మ. అంటే మళ్ళీ ఇంతకు ముందు లాగానే ఈ యొక్క పుబ్బ నక్షత్రం వారికి కూడా ప్రపంచంలో ఎంతమంది అయినా పుట్టని వారికి రాబోయే భాగస్వామి యొక్క నక్షత్రాలు ఏడు నక్షత్రాలే. అదేవిధంగా శ్రవణ నక్షత్రము, శ్రవణ నక్షత్రం ఎక్కడ ఉంటుంది? మకరంలో ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. అయితే ఈ ఒకటి రెండు నాలుగు పాద ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఎక్కడ కనెక్ట్ అవుతుంది? కర్కాటకంలో కనెక్ట్ అవుతుంది. అది కూడా ఎందులో పోయి కనెక్ట్ అవుతుందో మనం చూడాలి. బాగా గమనించండి. ఇక్కడ శ్రవణ నక్షత్రం ఒకటి రెండు పాదాలు వచ్చి పుష్యమి నక్షత్రము పుష్యమి నక్షత్రము మూడు నాలుగు పాదాలతో కనెక్ట్ అవుతుంది. శ్రవణ నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు పాదాలతో కనెక్ట్ అవుతుంది. అంటే ఇక్కడ కూడా పుష్యమి అనే నక్షత్రం వచ్చి రాహుకర్మని, ఆశ్లేష నక్షత్రం అనేది సూర్యకర్మను కలిగి ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ యొక్క కృత్తిక, పుబ్బ, శ్రవణ ఈ మూడు నక్షత్రాలకి రాబోయే భాగస్వామి ఎలాంటి కర్మ రేషిని కలిగి ఉంటారంటే రాహు కర్మ రేషిని మరి సూర్యకర్మ రేషిని కలిగి ఉంటారని మనం చెప్తాం. దీన్ని బట్టి ఇక్కడ వీళ్ళకి ఒక కన్క్లూజన్కి వస్తాం. ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, పుబ్బ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ, శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కానీ ముఖ్యంగా ఇక్కడ రాహుకర్మ మరియు సూర్యకర్మ రిష్టి కలిగినటువంటి నక్షత్రాల వారితో వివాహం అవుతుంది. అలాంటి భాగస్వామి వస్తారని చెప్తాం. అయితే ఏ ఏ నక్షత్రాలు అంటే పుష్యమి, విశాఖ శతభిష మరియు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర. అంటే దాదాపు ఏడు నక్షత్రాల కలయికతో రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రాల వారితో ఈ యొక్క కృత్తిక పుబ్బ శ్రవణ నక్షత్రాల వారికి వివాహం అవడానికి చాలా బెస్ట్ అయినటువంటి జోడి అని చెప్తాం. దాంతోపాటు రాశి ఏమిటి, లగ్నం ఏమిటి అనేది మనం చూస్తాం. రాశి ఏమిటంటే ధనుర్రాశి ధనుర్లగ్నము, మీనరాశి మీనలగ్నము అంటాం. మీనరాశి మీనలగ్నం ఎవరిది? ఈ కృత్తిక పుబ్బ శ్రవణ నక్షత్రాల వారికి వచ్చే భాగస్వామి యొక్క జాతకంలో ధనుర్లగ్నం కానీ ధనుర్రాశి కానీ మీనరాశి కానీ మీనలగ్నం ఉంటే ఓకే చేసుకోవచ్చు అంటున్నాం. లేదు అలాంటప్పుడు ఏం చేస్తామంటే వారి జాతకంలో లగ్నం ఏదో తెలుసుకొని ఆ లగ్న అధిపతి వెళ్ళి ధనుసులో కానీ మీనంలో ఉన్నారా చూడాలి. అలా ఉన్నా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ విషయం ఏమిటంటే ఆపోనెంట్ జాతకంలో లగ్నంలోనే గురువు, లగ్నంలోనే కేతువు, లేదా లగ్నంలో గురువు కేతువు ఉన్నారా చూడాలి. అది ఉంటే కూడా ఓకే చేసుకోవచ్చు. లేదా లగ్నాధిపతి వెళ్ళి గురువుతో కానీ కేతువుతో కానీ ఉన్నారా చూడాలి. అలా కూడా ఉంటే చేసుకోవచ్చు. అలాగే ఒకటి తొమ్మిది పన్నెండు కాంబినేషన్ బావా సంబంధం, లగ్నాధిపతి తొమ్మిదిలో కానీ పన్నెండులో కానీ, ఒకటి తొమ్మిది ఒకటి పన్నెండు కాంబినేషను, ఒకటి తొమ్మిది కలిపి పన్నెండులో ఉండడం, పన్నెండు ఒకటి కలిపి తొమ్మిదిలో ఉండడం, ఇట్లా కాంబినేషన్ మ్యాట్రిక్స్ కాంబినేషన్లో ఒకటి ఉన్నా కానీ వివాహానికి వెళ్ళొచ్చు. అయితే కృత్తికా పుబ్బం శ్రవణ నక్షత్రాల వారికి రాబోయే భాగస్వామి యొక్క కుటుంబము ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమిటంటే వాళ్ళ కుటుంబంలో కంపల్సరిగా మెడిసిన్ సంబంధమైనటువంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, అది నాటు వైద్యమైనా కానీ, ఒక నర్సుగా ఉన్నా కానీ, ఒక మెడికల్ షాప్ పెట్టుకున్నా కానీ, వైద్యంతో పాటు ఇలాంటి భూత వైద్యులుగా ఉండి లేదా హోమాలు ఇవి చేస్తూ దాని ద్వారా అంటే ఆస్ట్రోమెడికో అలా కూడా చేయొచ్చు. దాన్ని కూడా మనము కన్సిడర్ చేయొచ్చు. మరి ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాల్సిన అవసరం లేదు. అలోపతి కానీ, హోమియోపతి కానీ, అక్యుపంచర్ కానీ, వరాలజీ ఇలాంటి సిస్టంలో కూడాను చాలామంది వైద్యం చేస్తుంటారు. పసురు వైద్యం కూడా చేస్తుంటారు. అది కూడాను ఈ యొక్క అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు పుట్టే వారు వస్తున్నారు కాబట్టి ఆ కుటుంబంలో ఉంటుందని చెప్పి. తండ్రి వృత్తినే చేస్తున్న వాళ్ళు, ఒక హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న, అడ్మినిస్ట్రేషన్లో పనిచేసిన వాళ్ళు, పొలిటీషియన్గా ఉన్న వాళ్ళు, వాళ్ళ కుటుంబ పరంపరలో ఉంటారు. పొలిటీషియన్ అంటే డైరెక్ట్గా వెళ్ళి ఎమ్మెల్యే అయిపోవాల్సిన అవసరం లేదు. ఒక వార్డు మెంబరు, ఒక ఊరికి పెద్ద మనిషి, న్యాయం చెప్పేవాడు, ఒక సర్పంచ్గా ఉన్న వాళ్ళు ఈ రోజు కాదు, పూర్వం రెండు వందల సంవత్సరాల క్రితం నుండి మనం చూడాలి, టూ జనరేషన్స్ అని చెప్తున్నాను. అదేవిధంగా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, ఎలక్ట్రికల్ వృత్తుల్లో ఉన్నవాళ్ళు, కెమికల్ సంబంధమైన ఫర్టిలైజర్స్ అమ్మేవాళ్ళు, డ్రగ్స్, అలాగే వైన్ షాప్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు, లాజిస్టిక్గా వర్క్ చేసేవాళ్ళు, షేర్ మార్కెటింగ్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి పరంపరలో ఆటోమొబైల్స్, బయోటెక్నాలజీ, బయోకెమిస్ట్రీ వంటి వృత్తుల్లో ఉన్న వాళ్ళు, టెక్స్టైల్ బిజినెస్ చేసేవాళ్ళు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇవందరూ కూడాను ఈ కృత్తిక పుబ్బ శ్రవణ నక్షత్రాలకి రాబోయే భాగస్వామిక కుటుంబ పరంపరలో ఉంటారు.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా Trisakti D N A astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఇవన్నీ చెప్పిన తర్వాత వీరికి రాబోయే భాగస్వామి ఏం ప్రొఫెషన్లో ఉంటారో చెప్తాం. ఆ ప్రొఫెషన్ నిర్ణయించేది ఏమిటంటే నాలుగు మరియు పన్నెండు భావాల యొక్క నక్షత్రాల కర్మ రిజిస్ట్రీ. అదేవిధంగా అలాగే సెట్ అయిపోయింది, నేను చెప్పిన అంశాలన్నీ కూడా కుదిరిపోయినాయి. ఆ తర్వాత ఏం చేస్తాము, ఒకవేళ అలా కుదిరినప్పుడు ఇలాగ అనేక జాతకాలు వస్తుంటాయి పోతుంటాయి. వచ్చేవారి భాగస్వామి యొక్క తండ్రి ఏం పని చేస్తాడు అని తెలుసుకోవడానికి ఎనిమిది పన్నెండు భావాల యొక్క గ్రహ కర్మ రిజిస్ట్రీ తీసుకున్నటువంటి విషయాల్ని మనం బేస్ చేసుకొని చెప్తాము. అదేవిధంగా భాగస్వామిగా తల్లి ఒకళ్ళు ఉద్యోగం చేస్తా ఉన్నారు. ఈ రోజుల్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు ఆమె యొక్క జాతకంలో అంటే ఈ మొదటి కృత్తికా పుబ్బ శ్రవణ నక్షత్రాలలో పుట్టినటువంటి వారి జాతకంలో మూడు ఏడు భావాలు, భావాధిపతులు అవి తీసుకున్న నక్షత్రాల యొక్క కాంబినేషన్ బట్టి వాళ్ళ ప్రొఫెషన్ నిర్ణయిస్తాము. దాంతోపాటు ఈ కృత్తికా పుబ్బ శ్రవణ నక్షత్రాలు పుట్టినటువంటి వారికి రాబోయే భాగస్వామికి సంబంధించినటువంటి వృత్తి ఏమిటంటే దాని నుంచి మనం నాలుగు పన్నెండుగా లెగ్గట్టాము. ఇప్పుడు వీరి జాతకంలో ఏమిటంటే ఒకటి ఏడు కాంబినేషన్ ఎలా ఉందని చూస్తాము. ఇక్కడ ఒక మూడు కాంబినేషన్లు, దాదాపు పదకొండు కాంబినేషన్లు మనం తీసుకొని జాతకాన్ని పరిశీలించడం అనేది ఉంటుంది. మొత్తం అక్కడ వచ్చేది పన్నెండు భావాలే, ఇందులో పదకొండు భావాల కాంబినేషన్ తెలిసిపోయింది. ఇలాగా మనం ఒక డిజైన్ చేసి ఇస్తుంటాం. ఆ డిజైన్ని తీసుకుని వాళ్ళు వచ్చే వారి జాతకాలు వెతుకుతారు. దాంట్లో మనం పర్టికులర్ ఒక విషయం చెప్తాం. అదేమిటంటే పుబ్బా నక్షత్రంలో పుట్టారా, మీ రాశి పై నక్షత్రం కానీ లగ్న పాయింట్ పై నక్షత్రం కానీ లగ్నాధిపతి పై నక్షత్రం కానీ పుబ్బాలో ఉందా, అప్పుడు గమనించాలి. ఎవరితో చేసుకోకూడదు అంటున్నాము, చిత్తా నక్షత్రం వారితో చేసుకోకూడదు అంటాం. ఒకవేళ పుబ్బా నక్షత్రంలో మీరు పుట్టారు, ఎదుటి వారి చిత్తా నక్షత్రంలో రాలేదు, కానీ మీది ఉదాహరణకి లగ్న అధిపతి వెళ్ళి ఉదాహరణకి పుష్యమి నక్షత్రంలో ఉన్నారు, అయితే నేనేం ఇంతకు ముందు చెప్పాను, జనరల్గా పుష్యమి నక్షత్రానికి స్వాతి నక్షత్రం పనికిరాదు అని చెప్పాము. లేదా మీరు పుబ్బా నక్షత్రంలో పుట్టారు, పుబ్బా నక్షత్రం పడింది, చిత్తా నక్షత్రం వద్దే వద్దన్నాం, మీరు ఓకే చేసుకున్నారు. కానీ లగ్నాధిపతి పడిన నక్షత్రము స్వాతి నక్షత్రంలో ఉన్నారు. అప్పుడు నేను ఇంతకుముందు పుబ్బా నక్షత్రానికి మీరు జస్ట్ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రం వాళ్ళతో వెళ్ళొచ్చు అని చెప్పాను. కానీ మీకు లగ్నాధిపతి వెళ్ళి పుష్యమి నక్షత్రంలో ఉన్నప్పుడు ఎదుటి వారిని స్వాతి నక్షత్రం వారితో వివాహం చేసుకోకూడదు. ఎందుకంటే అటువైపు నుండి వస్తున్నటువంటి వారు మీ జాతకంలో మూడు విషయాలను పరిశీలిస్తారు. రాశిపడి నక్షత్రం, లగ్న పాయింట్ పడిన లగ్నాధిపతి పడిన నక్షత్రాన్ని పరిశీలిస్తారు. కానీ నేనేం చెప్పుంటాను, పుబ్బా నక్షత్రంలో రాశి పడిందా, లగ్న పాయింట్ పడిందా, మీరు పుష్యమి విశాఖ శతభిష నక్షత్రం వారితో చేసుకోవచ్చు అని చెప్పుంటాను. కానీ లగ్నాధిపతిని గురించి మేము కన్సిడర్ చేయము ఒక జాతకాన్ని చూసేటప్పుడు. రెండు జాతకాలు చూసేటప్పుడు మూడు విషయాలను ఇటువైపు నుండి ఇటువైపుకి, ఇటువైపు నుండి అటువైపుకి, లగ్న పాయింట్ పడింది రాశిపడి నక్షత్రం నుండి ఆ మూడు విషయాల్ని, అటువైపు నుండి రాశిపడి నక్షత్రం లగ్న పాయింట్ పడిన నక్షత్రం నుండి ఇటువైపు ఉన్నటువంటి రాశిపడి నక్షత్రం లగ్న పాయింట్ పడిన నక్షత్రం లగ్నాధిపతిని చూస్తాము. అంతేగాని ఇప్పుడు ఉదాహరణకి మీరు పుబ్బా నక్షత్రంలో పుట్టారు, రాశి పడిందో లగ్న పాయింట్ పడిందో ఉంది, దానికి నేనేం చేసిన రాహుకర్మ మరియు సూర్యకర్మ నక్షత్రాల వారితో వివాహం చేసుకోండి అన్నాను, చిత్తా నక్షత్రం వారితో వివాహం చేసుకోవద్దు అని చెప్పాను. ఇంతవరకు ఓకే. అయితే మీకు దురదృష్టవశాత్తు మీ జాతకంలోనే లగ్నాధిపతి వెళ్ళి స్వాతి నక్షత్రంలో ఉన్నారు. నేను పుబ్బా నక్షత్రానికి స్వా పుబ్బా నక్షత్రానికి పుష్యమి విశాఖ శతభిషం చేసుకోవచ్చు అని చెప్పినప్పుడు మీరు ఆ పాయింట్ పెట్టుకొని మీరు ఎలా చెప్పగలిగినారు, మాది ఇక్కడ పుష్యమి నక్షత్రం లగ్నాధిపతి పడింది కదా, వచ్చే అమ్మాయి ఒకవేళ పుష్యమిలో ఉంటే అప్పుడు మేమేం చేయాలి, మా లగ్నాధిపతి స్వాతిలో ఉన్నప్పుడు వారి యొక్క రాశి లగ్న పాయింట్ ఒకవేళ పుష్యంలో ఉంటే మేము చేసుకోకూడదు అంటే చేసుకోకూడదు. అది మీరు తెలుసుకోవాల్సిన విషయం. మేము చెప్పవలసింది ఎంతవరకు అంటే రాశి పడి నక్షత్రం లగ్న పాయింట్ పడిన నక్షత్రం వరకే కన్సిడర్ చేస్తాం మీ జాతకంలోనైతే. అక్కడ నుంచి ఆ మూడు విషయాలను చూడాలి. అక్కడ నుంచి చూసినప్పుడు ఆ రెండు విషయాలకి ఈ మూడు విషయాలు జతపరచాలి. ఒక దురదృష్టవశాత్తు నేను పుబ్బా నక్షత్రాన్ని చెప్పినటువంటి పుష్యమి నక్షత్రము మీది లగ్నా లగ్నాధిపతిగానే ఉంటే, లేదా మీరు స్వాతి నక్షత్రంలో ఉంటే వచ్చేవారి జాతకము పుష్యములో ఉంటే మనకి పుష్యం బాగుంది కదా పుబ్బాకని చేసుకుంటే అక్కడ కొంపలు మునిగిపోతాయి. ఇలాంటి విషయాలను కూడా మనం పరిశీలన చేసి చేయాలి. ఇది ఆషామాషి విషయం కాదు. అనేక అంశాలని మనం ఒక వాహనాన్ని డ్రైవ్ చేసేటప్పుడు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు ఒకే దృష్టితో ముందుకు వెళితే దెబ్బలు తిని వస్తాం. అనేక విధాలుగా అనేక డైరెక్షన్స్ లో ఇటువైపు ఉండి ఏ వాహనం వస్తుంది, ఇటువైపు ఉండి ఏ వాహనం వస్తుంది, ముందర ఎలా వస్తుంది, సైడ్లో ఏం వస్తుంది, ఇవన్నీ కూడా మనం అనేక విధాలుగా గమనించి ముందుకు వెళ్తేనే మనం గమ్యాన్ని చేరుతాం, లేకపోతే చేరం కదా. ఆ విధంగానే ఒక జాతకం అనేది మనకు ఉంటుంది. అంతేగాని ఒక నక్షత్రం నుండి ఒక నక్షత్రానికి ఆ ఇది ఒక పిల్లి, ఇది కుక్క, లేకపోతే ఇది పిల్లి, ఇది పులి అనేసి జాతకాలను జతపరిచేది కరెక్ట్ కాదు. ఒక జాతకానికి ఒక జాతకానికి జతపరిచేసేది కాదు. జాతక చక్రం చూసి మన ప్రాప్తం చూడాలి.
ఆ ప్రాప్తంలో ఏ నక్షత్రం ఏ నక్షత్రానికి పనికిరాదో చూడాలి. ఒకవేళ రాశిపై నక్షత్రం లగ్న పాయింట్ పై నక్షత్రాన్ని మేము కన్సిడర్ చేసినప్పుడు ఎదుటి వ్యక్తిలో ఇలాంటి నక్షత్రాలు ఉందని చెప్తాము. కానీ లగ్నాధిపతి ఏదో ఒక నక్షత్రంలో ఉంటుంది, దానికి ఆపోజిట్ నక్షత్రంలోనే మీకు వచ్చే భాగస్వామి ఉంటే అప్పుడు మేము చెప్పలేదండి, మాకు ఫోన్ చేయకండి దయచేసి. మీరు చూడాలి, ఓహో ఇక్కడ కూడా ఇలా ఉంది, అక్కడ నుండి వచ్చేదానికి మన జాతకంలో మూడు విషయాలను చూస్తారు. ఎలాగా? రాశిపై నక్షత్రం, లగ్న పాయింట్ పై నక్షత్రం, లగ్నాధిపతి పై నక్షత్రాన్ని చూస్తారు. అప్పుడు అటువైపు నుండి ఇటువైపు చూసేటప్పుడు మన దాంట్లో కూడా అలాంటి ఆపోజిట్ నక్షత్రాలు ఉంటే చేసుకోకండి అని చెప్తున్నాం. ఇలాగ అనేక విషయాలను మనం చెప్పి వాళ్ళని డిజైన్ చేసి మీ వివాహ జీవితం ఇలా బాగుంటుందని చెప్తాం. దాంతోపాటు మీకు ఎప్పుడు వివాహం అవుతుంది అనేది అబద్ధము. ఈ దశలో అవుతుంది, ఈ అంతర్దశలో అవుతుంది, ఈ భుక్తులు అవుతుంది, ఈ సూక్ష్మలు అవుతుంది, ఈ ప్రాప్తములు అవుతుందని ఎవరైనా చెప్తే నమ్మకండి దయచేసి. మీకు గురుబలం బాగలేదు, గురుబలం బలం తక్కువ ఉందంటే కూడా నమ్మకండి, అవన్నీ ట్రాషే. యాక్చువల్గా నిజం ఏమిటంటే మీకు ఇలాంటి అమరిక ఉన్నటువంటి జాతకం మీకు దొరికింది, అదృష్టవశాత్తు అన్ని అంశాలు కలిశాయి. అప్పుడు ఒకసారి నమ్మకంతో మళ్ళీ కన్సల్టెన్సీ తీసుకుని చెక్ చేసుకుని ఎప్పుడు వివాహానికి వెళితే వీరి వివాహ జీవితం బాగుంటుందని మాత్రం నేను చెప్పగలను. ఎప్పుడు వివాహం అవుతుందనేది అబద్ధము. ఎప్పుడు మనం వివాహం చేసుకుంటే మన వివాహ జీవితం బాగుంటుందని కావాలంటే అడగండి. అంతే, ఎప్పుడు సంతానం కలుగుతుందనేది అబద్ధము. ఎప్పుడు సంతాన యోగాన్ని పొందడానికి ముహూర్తం పెడతారు, ఫస్ట్ నైట్ అనేది పెడతారు. ఈ సమయంలో మీరు సంభోగం చేయండి, ఈ సమయంలో మీరు సెక్షన్లో పాల్గొనండి, ఈ సమయంలో మీరు శుభకార్యంలో పాల్గొనండి అని పెడతారు. కానీ ఆ సమయాన్ని ఎందుకు నిర్ధారణ చేస్తారంటే ఇది మంచి యోగవంతమైనటువంటి విధానము గర్భధారణకు అని చెప్తారు. కానీ ఎప్పుడు సంతానం కలుగుతుంది అనేది ఎవరు చెప్పరు, కానీ మనమే దాన్ని క్రియేట్ చేసుకున్నాం. అదేవిధంగా వివాహం చేసే సమయము ఏ విధంగా ఉండాలి, ఎలాంటి డేట్ ఆఫ్ వెడ్డింగ్ ఉంటే మన జీవితం బాగుంటుంది. నాలుగో తేదీ కానీ ఐదు, ఏడు, ఎనిమిది తేదీలు వివాహాలు జరగకూడదు. కానీ మన వాళ్ళు అదే చేస్తున్నారు. చేసి చేసి వివాహ జీవితాన్ని నాశనం చేసేస్తున్నారు. ఉదాహరణకి మీ కుటుంబాల్లో మీ యొక్క ఇంతవరకు మీకు ఊహ తెలిసినంత వరకు నాలుగో తేదీ కానీ, పదమూడో తేదీ కానీ, ఇరవై రెండో తేదీ కానీ, ముప్పై ఒకటో తేదీ పెళ్ళైనటువంటి వారి జీవితాలను చూడండి, అట్టర్ ఫ్లాప్ జీవితాలుగా ఉంటాయి. ఐదో తేదీ కానీ, పద్నాలుగో తేదీ కానీ, ఇరవై మూడో తేదీ పెళ్ళైనటువంటి వాళ్ళు విడిపోయి ఉంటారు, దూర దూరంగా ఉంటారు. ఏడో తేదీ కానీ, పదహారో తేదీ కానీ, ఇరవై ఐదో తేదీలో పెళ్ళైనటువంటి వాళ్ళు చూడండి, లేదా మొత్తం యాడ్ చేసినారు ఏమిటి మంత్, డేట్, ఇయర్ యాడ్ చేసిన ఈ నెంబర్లో వచ్చాయనుకోండి, వారి వివాహ జీవితము అసమర్థమైనటువంటి భర్త, అసమర్థమైనటువంటి భార్య, వాళ్ళకి పుట్టిన బిడ్డలు వికలాంగులు, డిజబిలిటీస్లో పుట్టినటువంటి వాళ్ళుగానే ఉంటారు. మీరు చూడండి, కావాలంటే పరిశీలించండి. అలాగే ఎనిమిదో తేదీ కానీ, పదిహేడో తేదీ కానీ, ఇరవై ఆరో తేదీలో పెళ్ళైనటువంటి వారికి మధ్యంతరంగానే వివాహ జీవితం చెడిపోవడము, ఒకరు అనారోగ్యం పాలవడము, ఇంకొకరు దూరలోకానికి వెళ్ళిపోవడము, ఇలాంటివి జరిగి ఉంటాయి. కారణం ఏంటి? ఇట్లాంటి విషయాలు కానీ కూడా మనం మళ్ళీ మళ్ళీ చర్చిస్తాం. అంటే నేను చెప్తున్నా చూసిన ప్రమాణంగా. అయితే మీరు అంత తొందరగా నమ్మరు కదా.
సనాతన కాలం వేల సంవత్సరాల నుండి మీరు అదే కదా ఫాలో అవుతున్నారు. ఎప్పుడైతే ఏమిటి పుష్కరాంశలో పెట్టారు అని కదా మీరు వివాహానికి వెళ్తున్నారు. కానీ ఆల్రెడీ అలాగే వివాహాలు జరిగి వాళ్ళు ఏమైనా సుఖపడ్డారా, మంచిగా ఉన్నారా, జీవితాన్ని సుఖవంతంగా గడుపుతున్నారా అని మనం చూడాలి కదా. మనం ఒక పేరుని పెడతాం ఒక బిడ్డకి. ఒక పేరుని పెట్టేటప్పుడు ఆ పేరులో ఎంతమంది బాగుపడ్డారు, ఆ పేరు మీద ఎంతమంది గొప్ప స్థాయికి వచ్చున్నారు అనేది కదా పేరు పెట్టేటప్పుడు గమనించాలి. మీరేం చేస్తారు, ఏదైతే పర్లేదు ఈ నక్షత్రంలో పుట్టారు, నాలుగు పాదాల్లో ఈ అక్షరాలు వచ్చాయి, ఇతను మూడో పాదంలో పుట్టాడు కాబట్టి ఈ అక్షరంతో పేరు పెట్టేస్తారు. ఆ పేరుతో ఇంతకు ముందు ఎంతమంది బాగుపడ్డారు, ఆ పేరుతో ఎంతమంది గొప్ప స్థాయిలో ఉన్నారు, ఆ పేరుతో ఎంతమంది దీర్ఘాయుష్తో జీవించారు, ఇలాంటి విషయాలు కూడా మనం పరిశీలించి పేరుని కూడా నిర్ణయించాలి పుట్టే బిడ్డలకి. అవేమీ లేవు, ఏదో ఒకటి చేసేస్తుంటారు. దానివల్ల మనము రాబోయే కాలంలో ఇబ్బందికి గురి అవుతామనేది నిజం. తెలిసి కూడాను తప్పులు చేసే వాళ్ళు అధికంగా ఉన్నారండి. ఇది మనం గమనించాలి. మనం ఇచ్చే మెసేజ్ కనీసం వందలో ఒక యాభై మందికైనా చేరుతుందన్నటువంటి ఒక ఆతృతతోనే ఇన్ని విషయాలు నేను మీ ముందుకు తీసుకొస్తుంటాను. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.